హాయ్ ఫ్రెండ్స్, ఈ డ్రెస్ వచ్చేసి 5 ఏండ్లు 6 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. 5 ఏండ్లు 6 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీనికి మళ్ళా వచ్చేసి పాయింట్ కూడా వస్తుంది. దీనికి ఈ కలర్ పాయింట్ వస్తుంది. 5 ఏండ్లు 6 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి 200, 200 పడుతుంది. సూపర్గా ఉంది. మోడల్ కూడా కొత్త మోడలే. ఇట్లా వస్తుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి. రేటు మాత్రం 200, కానీ దీంట్లో కలర్లు మాత్రం 3 కలర్లు వస్తాయి. 5 ఏండ్లు 6 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు చూపిస్తాను చూడండి. ఇది ఒక కలరు. నెక్స్ట్ వచ్చేసి క్లాత్ కూడా సూపర్గానే ఉంది, ఎక్సలెంట్గా ఉంది, మెత్తగా ఉంది. ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా ఆరెంజ్ కలర్. పైన యా బార్డర్ ఉంటే పాయింట్ అదే బార్డర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. పాయింట్ కూడా బాగా 5 ఏండ్లు 6 ఏండ్ల పాప వరకు వేయచ్చు. రేటు కూడా తక్కువ రేటే. ఇట్లా వస్తుంది. బాగుంటుంది. బట్ట కూడా బాగా మెత్తగా ఉంటుంది. పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. సూపర్గానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. దీనికి పాయింట్ కూడా పెద్దగా వస్తుంది. 6 ఏండ్ల పాప వరకు వేయచ్చు. 6 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీంట్లో వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్. నేను చెప్పే రేట్లు నా ఫాలోవర్స్ అయ్యింటేనే, నా సబ్స్క్రైబ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఈ రేట్లు వర్తిస్తాయి. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్. సేమ్ అంతే, సైజు కూడా 30 సైజు, 7 ఏళ్ళ పాపకు వస్తుంది. 7 సంవత్సరాల పాప వరకు వస్తుంది. పాయింట్ కూడా బాగా పెద్దగా వస్తుంది. ఇట్లా వస్తుంది 7 ఏళ్ళ పాపకు. రేటు కూడా తక్కువనే, 200. కొత్త మోడల్. నేను ఎందుకు అంత తక్కువ చెప్తున్నానంటే ఫాలోవర్స్ కావాలా, సబ్స్క్రైబ్స్ కావాలా అనేసి తక్కువ రేట్లు చెప్తున్నా. తక్కువ రేట్లకే ఇస్తున్నా. ఇక్కడికి వచ్చి జనాలు వచ్చి అన్న నువ్వు ఈ వీడియోలో ఈ రేటు చెప్పినావంటే అన్న ఇదే రేటే ఇస్తున్నా, వీడియోలో చెప్పిన రేటే ఇస్తున్నా. ఇట్లా వస్తాయి. 7 ఏళ్ళ పాప వరకు వేయచ్చు ఈ సైజ్ అయితే. అవైతే 5 ఏళ్ళు 6 ఏళ్ళు 3 సైజులు వస్తాయి. సైజుకు ఒక పీస్ వస్తుంది. ఇట్లా వస్తాయి. రేటు కూడా తక్కువనే. నేను ఎందుకు తక్కువకి ఇస్తున్నా అంటే నాకు ఫాలోవర్స్ కావాలి. చెప్పనా
బురకా తీసుకో, బురకా
బుర్కా
కొత్తది 550 పడింది, ఎంతో కొంత అయ్యింది. నా భార్య కొట్లాడి పోయింది నాకు.
ఇట్లా వస్తుంది. ఇది 7 ఏళ్ళ పాపకు వస్తుంది. నేను కూడా పాయింట్ వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. రేటు కూడా 200, 200, ఓన్లీ 200. 7 ఏళ్ళ పాపకు వస్తుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. 5 ఏండ్లు 6 ఏండ్లు 7 ఏండ్లు 3 సంవత్సరాల వాళ్ళకి సేమ్ రేటు ఒకటే ఉంటుంది, మోడల్ ఒకటే ఉంటుంది. మీకు వేరే మోడల్ కొత్త మోడల్ కావాలంటే కొత్త మోడల్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ మోడల్ చూపిస్తాను వీడియోలో. నేను తక్కువ రేట్లో ఎందుకు చెప్తానంటే నాకు సబ్స్క్రైబ్స్ కావాలి, నా వీడియోస్ చూడాలి కాబట్టి నేను తక్కువ రేటు చెప్తున్నా. ఇట్లా వస్తాయి.
చూడండి, దీంట్లో 3 కలర్లు ఒకటేసారి చూపిస్తాను. ఏ కలర్ అయితే మీ పాపకు బాగా మ్యాచింగ్ అవుతుందో ఆ డ్రెస్ కలర్ పేరు చెప్పి కామెంట్లో పెట్టండి చాలు. ఫలానా కలరు బాగుంటుంది మా పాపకని కామెంట్ చేయండి చాలు, ఇట్లా వస్తుంది. చూడండి, ఏ కలరు, ఈ కలరు, ఎల్లో కలరు, 3 కలర్లు ఏదైనా కానీ చూడండి, 3 కలర్లు, 3 దాంట్లకు పాయింట్లు వస్తాయి, ఇట్లా వస్తాయి. డ్రెస్ మాత్రం బాగా ఎక్సలెంట్గా ఉంది, క్లాత్ కూడా బాగా మెత్తగా వస్తుంది, రేటు కూడా తక్కువనే, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ వీడియో చూసే వాళ్ళన్నా మ్యాక్సిమం 10 మంది చూసే ఒక 5 నెంబర్స్ అన్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేనేం చెడ్డ పని ఏం చేయడంలే, డ్రెస్సులు మీ పిల్లలకి మీ నచ్చినటివే చూపిస్తున్నా, డ్రెస్సుల గురించే చెప్తున్నాను తప్ప నా ఛానల్లో వేరేటివి ఏమి ఉండవు అట్లా. ఓకే ఫ్రెండ్స్, చూసే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.